అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగాములను తిరిగి భూమి మీదకు తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ సాయం కోరారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేసిన స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ త్వరలో ఆస్ట్రోనాట్స్ ను భూమి మీదకు తీసుకొచ్చే పని పూర్తి చేస్తామంటూ ట్వీట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో అంతరిక్షం వెళ్లిన వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ అక్కడే చిక్కుకుపోయారు. కాగా వారిని భూమిపైకి తీసుకొచ్చేందుకు బైడెన్ సర్కార్ ఎలాంటి ప్రయత్నం చేయలేదని, వారు చేసిన ఆలస్యం వల్లే వ్యోమగాములు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారని విమర్శలొస్తున్నాయి. దీంతో కొత్తగా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన ట్రంప్ వ్యోమగాములను తిరిగి భూమిపైకి తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకున్నారు. షెడ్యూల్ ప్రకారం ఐఎస్ఎస్లో ఉన్నటువంటి వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ వారం రోజులకే భూమిపైకి రావాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు రావడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమిని చేరుకుంది. సునీతా విలియమ్స్, విల్మోర్లు అప్పటి నుంచి ఐఎస్ఎస్లోనే ఉంటున్నారు. వారిని తిరిగి తీసుకురావడానికి నాసా స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేస్తోంది. మార్చి చివర్లో లేదా ఏప్రిల్ తొలి వారంలో భూమిని చేరుకునే అవకాశం ఉంది. అయితే ఈ ఇద్దరు వ్యోమగాములను తీసుకురావాలంటే అంతకంటే ముందు కొందరిని ఐఎస్ఎస్కు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రయోగం చేపట్టేందుకు స్పేస్ ఎక్స్ సమయం కావాలి అని చెప్పడంతో ఇది ఆలస్యం అయిందంటున్నారు అధికారులు. అయితే మస్క్ తాజా ప్రకటనతో వ్యోమగాములను భూమికి తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ చేపట్టిన చర్యలను వేగవంతం చేస్తున్నట్టుగా తెలుస్తోంది.